Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్ అండి. ఈరోజు మార్నింగ్ నుంచి వర్షం పడుతూనే ఉందండి, ఈవినింగ్ అయినా పడుతూనే ఉంది. మా పిల్లలకైతే ఏదో స్నాక్స్ కావాలి కదా, ఈవినింగ్ అయ్యేసరికి వర్షం పడుతుంది. పకోడీ చేద్దాం అనుకున్నా అండి, ఆనియన్స్ అయితే అయిపోయాయి. బంగాళదుంపలతో అయితే స్నాక్స్ అయితే చేస్తున్నా అండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నాను. టేస్ట్ తగ్గట్టు సాల్ట్, కొంచెం కారం అయితే వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పూరీ పిండిలాగా కలుపుకోవాలండి. ఈ పిండిని సాఫ్ట్గా కలుపుకోకూడదు, కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఉడికించుకున్న బంగాళదుంపల్ని రెండైతే తీసుకున్నా అండి. పైన పొట్టు తీసేసుకొని మ్యాషర్ ఉంటే మెత్తగా మ్యాష్ చేసుకోండి, మ్యాషర్ లేదు అనుకుంటే ఇలా తురుముకోండి. ఇలా తురుముకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కారం అయితే వేసుకోవాలండి. కొంచెం పసుపు, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే బంగాళదుంపలు ఉడికించుకున్నప్పుడు వేసుకుంటాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి సాల్ట్. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల జీలకర్ర పౌడర్, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం స్పైసెస్ ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చండి, నేను పిల్లల కోసం చేస్తున్నా కదా, కొంచెం తక్కువగా స్పైసెస్ అయితే వేసుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. హాఫ్ లెమన్ని పిండుకోవాలండి. ఇలా ఆయిల్ పోసుకొని కలుపుకోవడం వల్ల చేతులకు అయితే అంటుకోదండి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ పిండిని మరోసారి అయితే కలుపుకొని రెండు భాగాలు అయితే చేసుకోవాలండి. వీడియోలో చూపించినట్టుగా ఇలా చపాతీ ముద్దలు అయితే రెండు చేసుకో పొడిపిండి చల్లుకొని ఒక చపాతీ ముద్దనైతే తీసుకొని చపాతీ కన్నా కొంచెం మందంగా రోల్ చేసుకోవాలండి. మరీ పలసగా అయితే రుద్దుకోకూడదు, కొంచెం మందంగానే ఉండాలి. ఇలా అయితే కొంచెం మందంగా రోల్ చేసుకొని వీటిపైన బంగాళదుంప మిశ్రమాన్ని అప్లై చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపించినట్టుగా అప్లై చేసుకోండి. బంగాళదుంప మిశ్రమాన్ని చపాతీ మొత్తం అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత వీడియోలో చూపించినట్టుగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత కొంచెం ఇలా రోల్ చేసుకొని కట్ చేసుకోవాలండి.
ఇలా ప్రెస్ చేసుకొని ఒక ప్లేట్లో పొడి ఇలా అయితే షేప్ వస్తాయండి. ఇప్పుడు ప్లేట్లోకి పొడి పిండి చల్లుకొని మేము రెడీ చేసుకున్న స్నాక్స్ ఐటెంని ఇందులో పెట్టేసుకోవాలి. ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలి. తగినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఈ స్నాక్స్ ఐటమ్స్ అయితే ఇందులో వేసుకోవాలి. సింపుల్ రెసిపీ అండి, పిల్లల నుంచి పెద్దల దాకా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి చేసి చూడండి. ఆయిల్లో సరిపడేంత స్నాక్స్ అయితే వేసుకోవాలండి. ఇలా వేసు ఐదు నిమిషాల తర్వాత ఇలా తిప్పేసుకుంటూ ఉండాలండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవడమే అండి. సింపుల్ టేస్టీగా ఈవినింగ్ స్నాక్స్ అయితే రెడీ అయిపోయిందండి. easy recipe కూడా మీరు కూడా ఒకసారి చేసి చూడండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా అన్నీ ఫ్రై చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. సింపుల్ టేస్టీ ఈవినింగ్ స్నాక్స్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.